నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశానికి ఎన్నో ఆశలతో ఎన్నో కలలతో మనం చూసుకుంటే చాలామంది భారతీయులైతే వెళుతూ ఉన్నారన్నమాట. అందులో కొంతమంది భారతీయులు ఎవరైతే ఉన్నారో చెడు మార్గాలలో అయితే వెళుతూ ఉన్నారన్నమాట. అంటే వీసాల మోసం కానీ, మద్యం కానీ, లేకపోతే మాదక ద్రవ్యాలు కానీ, వ్యభిచారం కానీ, ఇలా ప్రతి ఇల్లీగల్ పనులలో మనం చూసుకుంటే భారతీయులు ఇటీవల కాలంలో అరెస్ట్ అవుతూ ఉన్నారన్నమాట. మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, మద్యం అక్రమ రవాణా, అలాగే ఏది చూసుకున్న వ్యభిచారం చూసుకున్నా కానీ ఇల్లీగల్ పనులు ఏవైతే ఉన్నాయో, కువైట్ ప్రభుత్వం నిషేధించబడిన పనులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో భారతీయుల పాత్ర కూడా ఉందన్నమాట. ఎవరైతే ఇటువంటి చెడు మార్గాలలో ఉన్నారో దయచేసి వెనక్కి రాండన్నా. ఎందుకంటే కువైట్లో పట్టుబడితే కానీ కఠినమైన శిక్షలు వేస్తూ ఉన్నారు. కువైట్ ఉప ప్రధానమంత్రి షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ గారు కూడా హెచ్చరించడం జరిగింది. కువైట్లో ఎవరైనా మాదక ద్రవ్యాలు, మద్యం అక్రమ రవాణాకు పాల్పడితే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటాము. మా కువైట్ దేశ యువత భవిష్యత్తు కోసం మేము మాదక ద్రవ్యాలపైన యుద్ధం చేస్తూ ఉన్నామని చెప్పేసి, అలాగే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన మన తెలుగువారు కూడా ఇటీవల కాలంలో మనం చూసుకుంటే మద్యం అక్రమ రవాణా కేసులలో అరెస్ట్ అవుతూ ఉన్న విషయం అందరూ గమనించాల్సి ఉంటుంది. ఎందుకంటే మనల్ని నమ్ముకొని మన యొక్క కుటుంబం ఇండియాలో ఉంది. మీరు ఇక్కడ అరెస్ట్ అయ్యి జైలుకు వెళితే కానీ కోర్టు ముందు హాజరుపరిచిన తర్వాత కోర్టు మీకు 3 సంవత్సరాలు కావచ్చు, 2 సంవత్సరాలు కావచ్చు, నేర తీవ్రతను బట్టి మాదక ద్రవ్యాల కేసులలో ఉరిశిక్ష కూడా పడుతుంది. కాబట్టి దయచేసి ఎవరూ వెళ్ళొద్దండన్నా. డబ్బు ఆశ చూపిస్తారన్నమాట. నువ్వు రోజంతా కష్టపడితే 5 దినార్లు, మహా అయితే 10 దినార్లు సంపాదిస్తావు. ఒక్కసారి మాతో వస్తే 100 దినార్లు ఇస్తాం, 200 దినార్లు ఇస్తామని చెప్పి ఆశ చూపినా సరే కానీ ఆ మార్గాలలో ఎవరూ వెళ్ళొద్దండి. మనల్ని నమ్ముకుని మన యొక్క కుటుంబం ఇండియాలో ఉంది, వారి కోసం కష్టపడి పనిచేసేందుకు మనం ఇంత దూరం వచ్చాం కాబట్టి దయచేసి చెడు మార్గాలలో ఎవరూ వెళ్ళవద్దని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ముఖ్యంగా భారతీయులు మరియు కొన్ని దేశాల వారిని టార్గెట్ చేసుకొని కువైట్లో ఉన్న కొంతమంది కువైటీలు ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని అయితే ఆకర్షించి డబ్బు ఎరచూపి మిమ్మల్ని అయితే చెడు మార్గాలలోకి నెట్టివేస్తూ ఉన్నారు. ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకొని ఎవరు ఇటువంటి మార్గాలలో వెళ్ళవద్దని చెప్పి కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.